అదే ముందు కనపడుతుంది. కోతులు ఎక్కడ ఇక్కడ కనపడుతుంది. ఇది ఇక్కడ కనపడుతుంది చూడండి. ఇక్కడ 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 కనపడుతుంది. ఒక పండు ఇస్తూ ఉంటాం. ఒకసారి ఒక పండు దానికి దానికి ఒక పండు ఇస్తే ఆటోమేటిక్గా అది ఉందా? ఒక పండు తీసుకో, ఒక పండు తీసుకో, ఒక పండు ఒక పండు నాకు ఒక పండు ఇస్తే దాన్ని తీసుకుంటుంది. ఎక్కడ ఉందో ఉందా కోతి?
ఉంటా ఎక్కడ
ఎక్కడ ఉంది? ఇక్కడ వస్తుంది. ఇక్కడ కోతి దగ్గరికి వస్తే చూసిందా?
వచ్చింది వచ్చింది చేతిలో.
వచ్చిందా?
క్యా ఉంది అన్న వేసేయండి. కింద ఏంటి సార్?
వచ్చిందా? వచ్చిందా?
తీసుకో.
తీసుకుందా? ఓకే, తీద్దాం అనుకుంటే అది కూడా వాడు తీద్దాం అనుకుంటే కుదరలేదు. ఇక్కడ కొద్దిగా ఆప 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 కొద్దిగా ఆప ఆప ఆప. రెండు పండ్లు రెండు పండ్లు ఇక్కడ అక్కడ ఉంది.
కోతులకా ఆయనక?
రెండు పండ్లు ఆయన కూడా ఇస్తాను, కానీ రెండు పండ్లు చాలు, రెండు చాలు. వెళ్తా. ఇగో ఇగో
ఒకటే అండి, ఇంకోటి.
చూడు, తీసుకుంటాను చూడు. రైట్, ఇగో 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 తీసుకో, నువ్వు తీసుకోరా. ఇగో తీసుకుంటాను, తెస్తాను చూడు. ఆయనకు రెండు పండ్లు, ఆయనకు రెండు పండ్లు. ఇగో ఇగో ఈ ఆయనకి ఆయన తీసుకోలేదు, మనం ఫోటో తీసుకో ఫోటో తీసుకోలేదు, ఆయన వెళ్ళిపోయినాడు.
ఫోటో తీసుకుంటారా?
కొంచెం వెనక్కి వెనకరా, అట్లా వెనకరా వెనకరా మెల్లగా తీసుకురా. అడవిలో ఇందాక చూసాం కదా మన అడవిలో. ఇగో స్వాములు ఉంటారు ఇక అడవిలో. ఆయనకి దానికి వచ్చి అడవిలో స్వాములు స్వాములు అడవులకి తీసుకో స్వామి. ఇంకా అడవి స్వామి, స్వామి అడవిలో ఉంటారు. స్వామి మంచి స్వామి మనకు ఎదురు కనపడుతున్నారు. స్వామి మంచి గొప్ప సాధువు. ఆయన స్వామి దగ్గర ఉన్నారు. ఇక్కడ మల్లికార్జున స్వామి దగ్గర సేవ చేసుకుంటున్నారు ఆయన. సో అందువల్ల ఇక్కడ కనపడుతుంది, కనపడుతుంది చూడండి మనం ఇక్కడ కనపడుతున్నటువంటి అన్ని ఇవన్నీ కూడా మనకు దర్శనం కనపడుతూనే ఉంది కదా. ఎంత అందం, ఎంత కోతులు చూడండి, ఎంత ఎంత బ్రహ్మాండంగా ఎగురుతుందో. ఇక్కడ చూడు ఎంత కోతులు ఎగురుతున్నాయి చూడండి. కోతులు కోతులు ఎంత బ్రహ్మాండంగా ఎగురుతున్నాయి చూడు. చెట్లు మీద ఎక్కుతుంది చూడు. అదిగో అదిగో చూడండి ఎంత బాగుందో, చాలా అందమైన. ఇంత కోతులు అండి, ఎంత అండి ఈ కోతులు చూడండి ఎంత బ్రహ్మాండంగా ఎగురుతుంది చూడు. కోతులు ఎంత బ్రహ్మాండంగా ఎగురుతున్నాయి చూడు. సూపర్ అనమాట మనకు. బ్రహ్మాండం బ్రహ్మాండం, సూపర్ సూపర్, వెరీ గుడ్. చాలా మంచి లొకేషన్ దొరికింది. Right, okay.